ఛానలుకి స్వాగతం. Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ జీవితానికి సంబంధించినటువంటి ప్రతీ రహస్యం బయటపడకపోతే అప్పుడు అడగండి. Simha rasi వారికి సెప్టెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో జరగబోయేది ఇదే. నిజం వింటే కళ్లల్లో నీళ్లు ఆగవు. అయితే Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం సెప్టెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో మీకు జరగబోయేటటువంటి అంశాలు ఏంటి, అలాగే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఎటువంటి రహస్యాలు బయటపడబోతున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా.
Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటవ పాదం కింద జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి వారికి ప్రభువు సూర్యుడు. ఈ Simha rasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక క్రమశిక్షణ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ కూడా వారు క్రమశిక్షణతో ఉంటారు. ఇతరులు కూడా అదేవిధంగా ఉండాలని ఆరాటపడుతూ ఉంటారు. అదేవిధంగా ఇతరులపై అధికారాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ యొక్క అధికార ధోరణి కారణంగా చాలా మంది వీరిని దూరం పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే సమయ పాలనకు కూడా ఈ Simha rasi వారు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. అంటే టైం సెన్స్ అనేది వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ యొక్క Simha rasi వారు ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. దేనికి ఖర్చు చేయాలి, దేనికి ఖర్చు చేయకూడదు అనే పూర్తి అవగాహనతో ముందుకు వెళ్లి జీవితంలో సక్సెస్ తో ముందుకు దూసుకుని వెళ్తారు. అలాగే Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం వీరిలో నాయకత్వ లక్షణాలు కూడా అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఎవరికీ లోబడి ఉండే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. ఈ యొక్క మనస్తత్వం కారణంగా సొంత వారు కూడా వీరిని దూరం పెట్టే అవకాశాలు కొన్ని సందర్భాల్లో కలుగుతూ ఉంటాయి. అయితే Simha rasi వారికి సంబంధించినటువంటి వారి జీవితానికి సంబంధించినటువంటి ప్రతి రహస్యం కూడా బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జీవితానికి సంబంధించి ఎవరికీ చెప్పకూడనటువంటి విషయాలు కొన్ని మీ మనసులో దాచుకుని ఉన్నారు. వాటికి సంబంధించి కొన్ని ఆనవాళ్లు ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులకి దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అంశంలో మీరు కొంత ఆందోళన చెందాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా సమస్య తీవ్రత పెరగకుండా జాగ్రత్త పడటం అనేది మాత్రం ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటుంది. అంటే మీ యొక్క జీవితానికి సంబంధించి గతంలో మీ జీవితంలో జరిగినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రేమ వ్యవహారాలు కావచ్చు, ఆర్థికపరమైన విషయాలు కావచ్చు, మీరు ఇతరుల దగ్గర అప్పు చేసి వాటిని తీర్చకపోవటం, అలాగే మీరు ఇంకా కొన్ని వ్యసనాలకు బానిసలుగా ఉండటం, ఇటువంటివి ఏ విషయాలైతే మీ యొక్క జీవితానికి సంబంధించి మీ కుటుంబ సభ్యులకి తెలియని విషయాలు ఉన్నాయో వాటి గురించి రహస్యాలైతే ఈ సమయంలో బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. సెప్టెంబర్ ఒకటి, రెండు, మూడవ తేదీల్లో మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి రహస్యాలు బయటపడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వారు ఈ మూడు రోజుల్లో కొన్ని అంశాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చాలా మటుకు మనం చూస్తూ ఉంటాం, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కొన్ని విషయాలు మనం ఓపెన్ గా షేర్ చేసుకుంటూ ఉంటాం. అవి మన పర్సనల్ విషయాలు కావచ్చు, ఇతర వ్యక్తుల గురించి కావచ్చు. కొన్ని విషయాలు షేర్ చేసుకోవటం అనేది ప్రతి ఒక్కరికి కూడా అలవాటుగా ఉంటుంది. అయితే ఈ అలవాటు మితిమీరితే కనుక మీరు లేనిపోని సమస్యలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. అంటే అంతా మనవారే, మన మంచి కోరుకునే వ్యక్తులే అని మనం భావిస్తూ ఉంటాం. కానీ కొన్ని సందర్భాల్లో అది ఏమవుతుందంటే మనకు మనం చెప్పిన విషయాలే చెడుకు దారితీసే పరిస్థితులు ఉంటాయి. అంటే మనం ఒక రకంగా చెప్తే వారు మరో రకంగా అర్థం చేసుకుంటారు, అలాగే ఇతరులకు మరో రకంగా కన్వే చేస్తారు. ఇటువంటి పరిస్థితులు మీ యొక్క జీవితంలో సెప్టెంబర్ ఒకటి, రెండు, మూడవ తేదీల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. మీ యొక్క పర్సనల్ విషయాలు ఇతరులకు చెప్పకండి, అలాగే ఇతరుల యొక్క పర్సనల్ విషయాలు మరో వ్యక్తితో షేర్ చేయకండి. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ ప్రతి సందర్భంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైతే మనం ఒకరి మంచిని కోరుకుంటామో తిరిగి దాని ప్రతిఫలం మనకే లభిస్తుంది. అంటే మన యొక్క మంచి ఆ భగవంతుడు మనకు అనుగ్రహిస్తాడు, మనకు మంచి ఫలితాలను ఇస్తాడు. ఎప్పుడైతే మనం ఒకరి చెడును కోరుకుంటామో మనకు అదే రిపీట్ గా జరుగుతూ ఉంటుంది. అంటే మనం ఒకరి చెడును కోరుకుంటే మనకే చెడు జరుగుతుంది. భగవంతుడు ఆ విధంగా మీపై ఆగ్రహం చూపిస్తాడు. కాబట్టి ఈ అంశంలో Simha rasi జాతకులు ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండాలి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఇది ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో మాత్రమే కాదండి, మీరు పనిచేసే చోట కూడా జరగవచ్చు. అంటే మీరు ఉద్యోగం చేసేవారైనా, ఇంకా ఇతరత్రా ఏ రంగాల్లో పనిచేస్తున్న వారైనా సరే అండి, మీరు పనిచేసే చోట ఒకరి గురించి మరొకరి దగ్గర చెప్తే మాత్రం మీకు లేనిపోని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వారితో బంధం విచ్ఛిన్నమవుతుంది. అలాగే మీకు సొంత వ్యక్తులు అనేది ఎవరూ లేకుండా పోతారు. అలాగే కుటుంబ సభ్యులతో కూడా విభేదాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో సింహరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా సెప్టెంబర్ ఒకటి, రెండు, మూడవ తేదీలో మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి రహస్యాలు బయటపడే అవకాశం ఉంది. అయినప్పటికీ మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. అయితే మీ యొక్క జీవితంలో మీరు చేసినటువంటి పొరపాట్లు ఏవైతే ఉన్నాయో, ఇతరులకు చెప్పకుండా దాచిపెట్టినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కొన్ని ఆనవాళ్లైతే దొరకబోతున్నాయి. అయితే మీరు తప్పును అంగీకరించి క్షమించమని మీ యొక్క కుటుంబ సభ్యులను అడగండి. సమస్య తీవ్రత పెరగకుండా అది అక్కడితో ఆగిపోతుంది. అంటే నిజం అనేది నిప్పులాంటిది అనే మాట మనం చాలా సందర్భాల్లో వినే ఉంటాం. అంటే ఈ సమయంలో నిజం బయటపడకపోవచ్చు, కానీ ఏదో ఒక సందర్భంలో నిజం అనేది దాగదు, ఖచ్చితంగా బయటకు వస్తుంది. ఈ అంశాల్లో మీరు కనుక రియలైజ్ అయి మీ యొక్క కుటుంబ సభ్యులను క్షమాపణ అడిగారంటే సమస్య తీవ్రత పెరగకుండా తిరిగి మళ్లీ మీ యొక్క జీవితంలో అటువంటి సమస్య ఉత్పన్నం కాకుండా ఆ యొక్క సమస్యకి ఫుల్ స్టాప్ అనేది పడిపోతుంది. ఈ అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే Simha rasi కి చెందిన వారి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఈ మూడు రోజుల్లో మీ యొక్క వ్యాపారంలో కొంత అభివృద్ధినైతే మీరు చూడబోతున్నారు. కానీ భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి మాత్రం ఈ మూడు రోజుల్లో మీ యొక్క భాగస్వామితో విభేదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. చిన్న తగాదా కాస్త పెద్దగా మారే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా Simha rasi జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే Simha rasi కి చెందినటువంటి ఉద్యోగస్తులకి మీ యొక్క ఉద్యోగ జీవితంలో అంతకుముందు మీకు ఎటువంటి సవాళ్లైతే ఉన్నాయో వాటిని అధిగమించి మీరు ముందుకు సాగగలుగుతారు. పై అధికారుల యొక్క ప్రశంసలు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక చక్కటి ప్రణాళికను రచించుకోవటం, అలాగే ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవటం అనేది కూడా ఈ తేదీల్లో మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తులు ఎవరైతే రాజకీయ రంగంపై ఆసక్తి ఉండి చాలా రోజులుగా ఆరాటపడుతున్న వారు ఉన్నారో ఈ సమయంలో మీకు పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులతో పరిచయం అనేది ఏర్పడుతుంది. అయితే ఈ యొక్క పరిచయం అనేది భవిష్యత్తులో మీ యొక్క రాజకీయ జీవితానికి మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ విధంగా చాలా మటుకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. కానీ కొన్ని అంశాల్లో మీరు ప్రతికూలతలైతే ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి రహస్యం బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. శివారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే మీ యొక్క తప్పులను క్షమించమని మీ యొక్క కుటుంబ సభ్యులను అడగటం మాత్రమే కాదు, మీరు చేసినటువంటి పొరపాట్లు కానీ తప్పులు కానీ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి క్షమాపణలు ఆ భగవంతుణ్ణి కూడా మీరు కోరుకోవాలి. అలాగే మీ యొక్క జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి విజయాలను సొంతం చేసుకోవాలి అనుకుంటే కనుక శివుడికి రుద్రాభిషేకం చేయించండి. మీకు ఉత్పన్నం కాబోయేటటువంటి సమస్య నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఒకవేళ మీకు స్తోమత లేకపోవటం వల్ల ఇతరత్రా కారణాల వల్ల శివుడికి రుద్రాభిషేకం చేయించడం వీలు పడకపోతే కనుక మీ ఇంట్లో ఒక ఇత్తడి పళ్ళెం కావచ్చు, లేకపోతే స్టీల్ పళ్ళెం కావచ్చు పెట్టుకుని దాంట్లో శివలింగాన్ని, అంటే మీ యొక్క బొటని వేలికంటే కూడా చిన్న సైజులో ఉన్నటువంటి శివలింగాన్ని తీసుకుని వచ్చి ఆ యొక్క శివలింగానికి పాలతో అభిషేకం చేసి మనసులో ఉన్నటువంటి బాధలన్నీ కూడా ఆ పరమశివుడితో చెప్పుకోండి. ఖచ్చితంగా మీ సమస్యలకి పరిష్కారం అనేది లభిస్తుంది. అలాగే ఆర్థిక పురోగతి కోసం ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా దక్కించుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.